నమస్తే, welcome to SP news. Korukonda గ్రామంలోని ఆలయాల అభివృద్ధికి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఆదివారం భారీ విరాళాలు అందజేశారు. కోరుకొండ మండల కాపవరం గ్రామంలోని శ్రీ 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 పాసాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద ఆదివారం నిర్వహించిన అన్న సమారాధన కార్యక్రమానికి కంబాల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత ఆయనకు మహిళలు హారతులు పట్టి కమిటీ సభ్యులు, గ్రామస్తులు పూలమాలతో ఘనంగా సన్మానం చేశారు. పాసలమ్మ అమ్మవారి ఆలయంలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆలయాల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని, జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం 3 నియోజకవర్గాలలో వందలాది పురాతన నూతన ఆలయాల అభివృద్ధికి విరాళాలు ఇవ్వడం జరిగిందన్నారు. ప్రజలకు సేవ చేయడం కోసమే రాజకీయాలలోకి వచ్చినట్లు తెలిపారు.
కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం.
పోలేరమ్మ ఎవరున్నారు ఇక్కడ? పోలేరమ్మ ఫోన్ అవునండి, ఆయనైనా పోలేరమ్మ.
50,000 చెక్ అడ్వాన్స్ ఇస్తున్నాను పోలేరమ్మ గుడికి. మిగతా పని మొదలు పెట్టిన వెంటనే ఇంకొక 50,000 రూపాయల చెక్ ఇచ్చాను. ఇవన్నీ ఇస్తాను, 1,00,000 రూపాయలు ఇస్తాను. రైట్, అలా పట్టుకో, ఎలా పట్టుకో, ఎదురుకండి
అండి. ఒక్కసారి మీరు అంతా ఎలా చూడండి
ఎవరైతే ఆ కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళని వేదిక మీద రావాల్సిన కోరి మీ అందరి సమక్షంలో నేను ఏదైతే 4 లక్షల రూపాయలు ఇస్తానన్నానో 4 లక్షల రూపాయలు ఇచ్చేసాను, 3 లక్షల రూపాయలు ఇస్తున్నాను. కటకం చలంగారు ఈ పక్కకు రండి, మీరు చలంగారు ఈ పక్క రండి. ఆ షెడ్డుకు సంబంధించి ఏదైతే ఉందో 3 లక్షల రూపాయలు చెక్ నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను. కమిటీ వాళ్ళు వస్తే ఆ కమిటీ పేరు రాసి వాళ్ళకి ఎప్పుడు వస్తే మా ఊరికి రావాలి, మా ఎస్బీఐ నుంచి డైరెక్ట్ నేను ట్రాన్స్ఫర్ చేస్తాను. పైన పేరు రాసి నేనే రాస్తాను, మరి పైన పేరు రాసి వెంటనే ట్రాన్స్ఫర్ అక్కడికక్కడే ఎస్బీఐ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాను అన్నమాట. 3 లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోమ్మా చలంగారు పట్టుకోండి.
సార్, ఎలా చూడండి సార్.
అలాగే వడ్డీపేట కమిటీ వాళ్ళు ఆ విగ్రహాల కోసం 1,60,000 కావాలని చెప్పి అడిగానమ్మా. ఒక్క మాట కూడా నేను ఇంత ఇస్తాను అంత ఇస్తాను నేను చెప్పలేదు. విగ్రహాలకు ఎంత అవుతుందని అడిగాను, 1,60,000 అవుతుందని చెప్పన్నారు. వెంటనే 1,60,000 రూపాయలు చెక్కు ప్రిపేర్ చేసుకొచ్చాను. వడ్డీపేట వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. రండి మీరు, దుర్గాప్రసాద్ గారు మీరు రండి.
సార్ ఏంటి పట్టుకున్నాక ఇలా శ్రీనివాస్ గారు
పట్టుకోండి, పట్టుకోండి, చల్లగా పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి. 1,60,000 రూపాయలు చెక్కు మీకు అందజేయడం జరుగుతుంది.
ఎలా చూడండి సార్ ఒకసారి.